హాయ్, హలో, నమస్తే టు ఆల్. చివరి ఘట్టానికి వచ్చేసామండి శ్రీలంక ట్రిప్ అయితే. ఈరోజు కొలంబో సిటీ సైట్ సీయింగ్. ఈరోజు షెడ్యూల్ అయితే చాలా టైట్, చాలా ప్లేసులు చూడాలి. ఈ శ్రీలంకకి ఒకప్పుడు క్యాపిటల్ అయితే క్యాండీ, సింహళము అని పిలిచేవారు శ్రీలంకని. ఆ టైంలో అయితే క్యాండీ క్యాపిటల్గా ఉండేది. ఇప్పుడైతే శ్రీలంక క్యాపిటల్ కొలంబో. ఈ కొలంబోని థర్టీన్ టు ఫోర్టీన్ పార్ట్స్గా డివైడ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, కొలంబో మొత్తం చుట్టేద్దాం రండి.
Colombo beach beach side railway track ఉంటుంది. There is a train route here.
మనమైతే హైదరాబాద్లో ఖైరతాబాదు, బేగంపేట ఇలా ఏరియాలు ఎలా పిలుస్తామో అలాగే శ్రీలంకలో కొలంబో అయితే Colombo one, two, three, four, five అలా కొలంబో ఫోర్టీన్ వరకు ఉన్నాయి.
Alex and అమ్మ are coming.
ఈరోజు కొలంబోలో చూడాలి అంటే దగ్గర దగ్గర పది ప్లేస్లైనా సైట్ సీయింగ్ కవర్ అవ్వాలి మాకు. కానీ ఒక ఐదారు ప్లేస్లే అయ్యాయి, అవే చూపించేస్తున్నాను ఈ వీడియోలో.
I T C hotel, it is in Galle Face Green. This is Galle Galle Face Green. It is very famous tourist destination in Sri Lanka. It is a beach side.
ఆ దూరంగా కనబడుతున్నది colomboportcity.
I'm very proud to see our I T C hotel here in Sri Lanka.
మాకు నిన్నటి వరకు అయితే అసలు శ్రీలంక శ్రీలంక అనుకుంటున్నాం, కానీ ఏవి ఇక్కడ డెవలప్డ్ శ్రీలంక, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ ఇవి ఎక్కడున్నాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు కనబడింది అసలు శ్రీలంక అందాలేంటో ఇక్కడ కనబడ్డాయి. చూసారా ఎంతంత ఎత్తు ఉన్న బిల్డింగ్లు, ఎంత సూపర్బ్ ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఈ బిల్డింగ్ కట్టడం చూసారా, దీని పేరు నెర్వ్ బిల్డింగ్. ఇంకా ఈ జంట బిల్డింగ్లు అయితే ప్రముఖ సంస్థ ఐటీసీ లిమిటెడ్కి సంబంధించిన హోటల్ ఇది. ఇది ఈ బీచ్ సైడ్కే కొలంబోకే తలమానికంలా నిలిచింది. ఈ బీచ్ ఒడ్డున సింహళపు దేశపు గర్వకారణముగా గుర్తుగా నిలిచిన జెండా, చేతిలో ఖడ్గముతో సింహము దర్శనమిచ్చాయి. ఇంకా ఈ బీచ్ ఒడ్డున ఎంతసేపు మనం గడిపినా సరిపోదు అన్నట్టే ఉంది. ఇంకా ఈ బీచ్ అయితే అందరికీ చాలా నచ్చేసింది. ఎవరికి కావలసిన చోట వాళ్ళు ఫోటోలు దిగి చాలా ఆనంద సందోహంతో నిండిపోయింది మా అందరికీ.
This is called gallefacegreen, having big big star hotels. Out of these star hotels, this is I T C Hotel, the topmost attraction of Colombo, gallefacegreen attraction. This multi-storied building is I T C Hotel. This is called gallefacegreen. A very distantly appearing arch is called Port. This is Colombo Port. This entire beach is called gallefacegreen, a very beautiful tourist attraction of Colombo city.
చూస్తున్నారా మా వాళ్ళు ఎలా కావాలంటే అలా ఫోటోలు దిగుతున్నారండి. ఇక్కడ ఎవరు కదిలి రావట్లేదు. ఇంకా చాలా ప్లేసులు చూడవలసినవి ఉన్నాయి.
ఇది కొలంబోలో సీమా మలాకా అంటారు ఈ టెంపుల్ని. మొత్తం కూడా బుద్ధ విగ్రహాలు ఉంటాయి. ఇది ఒక ధ్యాన మందిరం. ఫోర్ సైడ్స్ ఇట్లాగే ఉంటాయి బుద్ధ విగ్రహాలు. ఇది ఒక ధ్యాన మందిరం. ఇక్కడ నుండి కొలంబో సిటీ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. It's a very beautiful view. ఇది ఒక ధ్యాన మందిరం. బౌద్ధ టెంపుల్కి కొన్ని రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ. చాలా బాగుంది. చుట్టూ పెద్ద కొలను ఉంటుంది. కొలంలో ఈ టెంపుల్ ఉంటుంది.
ఇలాంటి ప్రదేశాల్లో కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరుగా ఉంటుంది. ఆ బుద్ధ విగ్రహాలు చూసారా, ఒకటా రెండా చాలా ఉన్నాయండి. ఒక్కో విగ్రహం కూడా ఒక్కొక్క ధ్యాన ముద్రలో ఉన్నాయి. ఈ సీమా మలాకాలో అయితే నాకు చాలామంది ఫారెన్ టూరిస్టులు ఎక్కువ కనబడ్డారు. వారికి నా అటైర్ నచ్చి, అంటే నా శారీ, నా డ్రెస్అప్ నచ్చి ఫోటోలు కూడా దిగారు నాతోటి.
మొత్తం మీద శ్రీలంకలో నా ఈ పర్యటనలో నేను అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, ఈ బౌద్ధ టెంపుల్స్, బౌద్ధారామాలు, బుద్ధ ధ్యాన మందిరాలు, బౌద్ధ పగోడాలు ఇవన్నీ చూశాక నాకు అనిపించింది ఏమిటంటే, ఇక్కడ బౌద్ధిజానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఇక్కడ నాకు నచ్చిన ఇంకో విషయం ఏంటంటే, భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టు ఏ కంట్రీ వాళ్ళు విచ్చేసినా వారు వారు పాటించే డిసిప్లిన్ లెవెల్స్ మటుకు వేరే లెవెల్. ఎంతమంది విజిటర్స్ వచ్చినా పిన్ డ్రాప్ సైలెన్స్ మటుకు మెయింటైన్ చేస్తున్నారు.
ఇంకా అక్కడ కొంతసేపు గడిపాక నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోయాము. ఇది పెటా మార్కెట్లో ఉన్న రెడ్ మాస్క్. ఇది కొలంబోలో చాలా ఫేమస్ మాస్క్. ఇది మొత్తం కట్టడం అంతా కూడా రెడ్ స్టోన్తో కట్టబడ్డది. ఇంకా మాకు ఎక్కువ టైం అయితే మిగలలేదు. బీచ్లో ఎక్కువసేపు గడిపేశాం కాబట్టి మిగిలినవన్నీ కూడా అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఇక్కడ కనిపిస్తున్నదే ఈ బిల్డింగ్ పేరు మిరేకా టవర్. కొలంబోలోనే టాప్ మోస్ట్ లార్జ్ టవర్ ఇది. ఈ బిల్డింగ్ పక్కనే మేము స్టే చేసిన హోటల్ ఉంది. ఇంకా మన next tourist destination Gangaramaya temple. ఈ టెంపుల్ చాలా విశిష్టమైన టెంపుల్, బౌద్ధారామం. ఈ సీమా మలాకా గంగారామయ్య టెంపుల్కి కలిపి ఒక కంబైన్డ్గా టికెట్ అయితే ఉంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. రండి చూసేద్దాం.
Gangaramaya temple, very famous Buddhist temple in Colombo.
Temple లోపల అయితే ఒక ఆర్కియాలజీ మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. రండి చూసేద్దాం. ఈ టెంపుల్ చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉన్నాయి లోపల ఒక్కొక్క ఐటమ్.
ఇవన్నీ గోల్డ్ అండి మొత్తం. ఈ అల్మరా అంతా gold Buddhist statues and pagodas.
లోపలంతా కూడా బంగారుమయం. ఏ బుద్ధ విగ్రహం చూసినా గానీ బంగారు బుద్ధుడే. అవి చూసారా ఏనుగు దంతాలు, అసలు నిజమైన ఏనుగు దంతాలు అవి.
ఇది world famous Buddhist temple in Sri Lanka. Sri Lankan కరెన్సీతో ఒక బుద్ధిస్ట్ నిలబడి ఉన్నాడు స్టాట్యూ. ఇవన్నీ బుద్ధ స్టాట్యూస్ అండి.
ఏమండోయ్, మనం అందరం మరకత శివలింగం గురించి విన్నాం కదా, ఇక్కడ హైలైట్ చేశాను చూడండి. ఇది మరకత శిలతో చేసిన బుద్ధ విగ్రహం.
Full foreigners currency. ఇది హుండీ, హుండీలో వేస్తున్నారు. Two sides hundis. Yeah, all this gold, no gold. ఇవన్నీ ఒరిజినల్ ఏనుగు దంతాలండి, కనబడుతున్నాయి కదా.
మీకు ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఫోటో అయితే బుద్ధుడి కాలం నాటిదటండి ఆ ఫోటో.
దంత ఇది ఇది ఏనుగు కాలండి, ఒరిజినల్ కాలు అట ఇది. ఇదేమో తోక, అట్లా శిలల్లాగా తయారు చేసి పెట్టారు. ఇది బుద్ధ పగోడా, గోల్డ్ బుద్ధ పగోడా. ఇది నిజమైన క్రొకోడైల్. క్రొకోడైల్ని మమ్మీలా తయారు చేసి ఇక్కడ పెట్టేశారు. ఇది ఒరిజినల్ క్రొకోడైల్.
నాకు ఈ గుడి అయితే చాలా నచ్చేసింది. మొత్తం అంతా గుడి అంతా కూడా రెండు మూడు సార్లు రౌండ్ వేసేసాను. ఈ బుద్ధ విగ్రహాలన్నీ చూస్తుంటే మనసంతా ఎంతో ప్రశాంతతతో నిండిపోయింది. ఇక్కడ చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఈ విగ్రహాలు. నీలిరంగు బుద్ధ విగ్రహం, గోల్డ్ బుద్ధ విగ్రహం చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఈ లాఫింగ్ బుద్ధ అని చూసారా? ఇక్కడ ఈ బుద్ధుడిని చూసారా? మన వైపు కూడా చాలా మంది ఈ బుద్ధ విగ్రహాన్ని షాపుల్లోనూ ఇంట్లోనూ పెట్టుకుంటూ ఉంటామండి. ఈ బుద్ధుడికి ధనాకర్షణ ఎక్కువ ఉంటుంది. ఇంకా శ్రీవిహార్లో లంచ్ కానిచ్చేసి నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోయాం. ఈ డెస్టినేషన్ పేరు ఇది శ్రీలంకన్ independencesquare, కొలంబోలో ఉంది. ఇది వాళ్ళ స్వాతంత్రానికి గుర్తుగా ఒక కట్టడం, చారిత్రాత్మక కట్టడం. రండి చూసేద్దాం.
ఇది Sri Lankan independence square in commemoration of independence of Sri Lanka.
ఈ కట్టడం ఆర్కిటెక్చర్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. చూస్తున్నారు కదా, అంత వుడ్ వర్క్, కార్వింగ్లు చాలా సుందరంగా కనిపిస్తున్నాయి. శ్రీలంకన్స్ వారి స్వాతంత్ర్యానికి గుర్తుగా ఈ కట్టడాన్ని అయితే ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ఈ సీలింగ్లో ఆర్కిటెక్చర్ చూసారా? శిల్పాలు ఎంత చక్కగా చెక్కబడ్డాయో. వుడెన్తో శిల్పకళ అద్భుతంగా ఉంది. ఒక్కొక్క స్క్వేర్కి ఒక్కొక్క నెంబర్ ఇచ్చారు. ఆ ఒక్కొక్క నెంబర్ స్క్వేర్లో ఉన్న శిల్పాలకి ఒక్కొక్క చరిత్ర అయితే ఉంది.
ఈ statue first prime minister of Sri Lanka. Like మనకి జవహర్లాల్ నెహ్రూ గారు ఎట్లాగో శ్రీలంకకి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్.
మీకు ఇప్పుడైతే independencesquare outside view చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇంకా మాకైతే కాలాతీతం అయిపోతుందండి, సాయంత్రం అయిపోయింది. ఇంకా చూడవలసిన ప్రదేశాలు అయితే చాలా మిగిలాయి. బ్యాచ్ అందరూ అయితే ఫోటోలు తీసుకోవడంలో నిమగ్నం అయిపోయారు. అప్పటికే మా గైడ్ పిలిచేస్తున్నాడు. ఇంకా అందరం చేరుకొని ఒకే చోటకి బయలుదేరేసాం నెక్స్ట్ స్పాట్కి. ఈ independencesquare చుట్టూ తిరగడానికి అయితే చాలా బాగుంది. చుట్టూ వైపులా తిరిగి అన్ని వైపుల నుంచి కూడా వ్యూ ఎలా ఉంటుందో అని ఒక ఫోటో అయితే తీశాను. ఇంక ఈ ప్లేస్ అయితే చూస్తున్నారు కదా, ఆ టవర్ ఏంటనుకుంటున్నారా? Lotus tower. కొలంబో నగరానికే ఇది తలమానికం అండి ఈ టవరు. ఈ టవర్లో అయితే లిఫ్ట్ అవైలబిలిటీ ఉంది. ఈ లిఫ్ట్ ఎక్కి పైకి వెళితే కొలంబో నగరం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఈ లోటస్ టవర్ చుట్టూ అయితే ప్రదేశం చాలా చూడముచ్చటగా ఉంది. చాలా బాగున్నాయి వ్యూస్ అయితే, ఫౌంటైన్స్, కలర్ఫుల్ ఫౌంటైన్స్. ఇంకా పై వరకు వెళితే ఇంకా నగరం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఆ పువ్వు ఆకారంలో ఉంది కదా, అక్కడ వరకు లిఫ్ట్ ఉంటుంది. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా, కొలంబో లోటస్ టవర్. ఈ ఏరియా అయితే చాలా ఫేమస్ కొలంబోలో. ఇంకా అక్కడ ముగించుకొని నెక్స్ట్ జెమ్ స్టోన్స్ మ్యూజియంకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒరిజినల్ జెమ్ స్టోన్స్ అయితే లభ్యం అవుతాయి, చూసేద్దాం రండి.
ఇది జ్యువెలరీ ట్రేడ్ సెంటర్కి వచ్చాము. ఇది కొలంబో శ్రీలంకలో original gem stones. It's a shop. All are original gem stones, pure stones.
ఇక్కడ జెమ్ స్టోన్స్, రింగ్స్, స్టోన్స్, జాతక రత్నాలు. Next necklace sets, different different stones, neck sets, beautifully decorated. These are the original stones. ఈ స్టోన్స్ నుంచి చిన్న చిన్న స్టోన్స్ కటింగ్ అవుతాయి. ఇది ఒరిజినల్ పచ్చ, చూసారా ఎంత బాగుందో. కొలంబోలో ఫేమస్ షాప్ ఇది. Whoever visit Colombo, please visit this shop. Video లాస్ట్లో వీళ్ళ విజిటింగ్ కార్డు చూపిస్తాను. ఇవండి రింగ్స్లో వేసుకునే జాతి రత్నాలు. ఇంకా మన నవరత్నాలు ఉన్నాయి కదండి, పచ్చ, కెంపు, పగడం, ముత్యం, ఇలాగ నవరత్నాలు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్. చూసారా ఎంత సుందరంగా ఉన్నాయో రత్నాలు, అన్నీ ఒరిజినల్ అండి. ఇక్కడ నకిలీ అంటూ ఉండదు. It's a guaranteed product. ఇవన్నీ ఒరిజినల్ స్టోన్స్ అండి. దీని నుంచి చిన్న స్టోన్స్ క్యారెట్ వైజ్ ఉంటుంది రేటు. ఈ మాల చూడండి ఎంత బాగుందో. ఇవి ఆల్రెడీ మేడ్ రత్నాలు, ఒరిజినల్ రత్నాలు with silver rings. Okay okay Ek minute. ఇది ఒరిజినల్ పుష్యరాగం. కొలంబో ఎవరైనా వస్తే ఈ షాప్ని విజిట్ చేయండి. You please give your visiting card here. ఇది కొలంబోలో ఈ షాప్ అడ్రస్. ఎవరైనా విజిట్ చేస్తే ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ ఒరిజినల్ స్టోన్స్ అన్నీ దొరుకుతాయి మనకి. జాతి రత్నాలు ఉంగరాల్లో వేసుకోవడానికి ఆల్ నవరత్నాస్ దొరుకుతాయి. ఓకే, ఇంకా నా నెక్స్ట్ విజిట్ ప్లేస్ అయితే ఇది చూస్తున్నారు కదా, sainttanthonychurch అండి. ఈ చర్చ్ కొలంబోలో, శ్రీలంకలోనే ఎంతో ఫేమస్ అయిన చర్చ్. మీకు గుర్తుందో లేదో నైన్టీన్ నైన్టీ వన్ అనుకుంటా ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది శ్రీలంకలో. అది జరిగింది ఈ చర్చిలోనే. మా బ్యాచ్లో అందరూ అయితే రాలేదు, కానీ నాకు చర్చ్ చూడాలనిపించింది. ఈ చర్చ్ ఒకసారి మా ఫ్రెండ్ని తీసుకొని నేనైతే ఒక రౌండ్ వేద్దామని చర్చ్ లోపలికి వచ్చాను. అది సరిగ్గా సాయంత్రం సమయం, ప్రార్థనలు జరుగుతున్నాయి చర్చిలో అయితే. ఇక్కడ చూస్తున్నారా, చర్చిలో మంచి పెద్ద ఎక్వేరియం ఉందండి. ఎన్ని రంగురంగుల చేపలు ఉన్నాయంటే అన్ని కలర్ఫుల్ ఫిషెస్ చూడడం నేను ఎక్వేరియంలో ఇదే ఫస్ట్ టైం. ఈ చర్చ్ అయితే లోపల చాలా బాగుంది. ప్రార్థనలు జరుగుతున్నాయని చెప్పాను కదా. వీలైనన్ని చోట్ల కెమెరా ఎలా ఉన్న చోటంతా వీడియో తీశాను. ఆ బాంబు బ్లాస్ట్ జరిగినప్పుడు అయితే చాలా మంది చనిపోయారు కూడానండి. చాలా బాధాకరమైన విషయం అది. ఈ చర్చ్ చూస్తున్నంతసేపు అప్పటి వార్తలే గుర్తొచ్చాయండి నాకు. చాలా బాధాకరమైన విషయం. ప్రార్థనలు జరుగుతున్న సమయంలో బాంబు బ్లాస్ట్ జరిగింది. క్రిస్మస్ సమయం కదా, చర్చిని అయితే బాగా అలంకరించారు, దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇవి చూసారా, క్రిస్మస్ రోజు డెకరేషన్ కోసం హట్స్, చిన్న చిన్న గుడిసెలండి. ఎందుకంటే ప్రభువు ఒక పశువులు గుడిసెలోనే కదా జన్మించాడు, అందుకని డెకరేషన్ కోసం ఇలాంటివి అమ్ముతున్నారు అక్కడ. మీకు కనిపిస్తున్నదే కైలాసనాథర్ దేవాలయము. చాలా బాగుంది. లోపల ఈశ్వరుడు, పక్కన వినాయకుడు, గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. గుడి లోపల అయితే కెమెరా ఎలవ్ లేదు. ఈ రెండు దేవాలయాలు కూడా జంట దేవాలయాలు, చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది. నెక్స్ట్ విజిట్ వచ్చి పొన్నాంబలం శివ టెంపుల్. ఇది చాలా పురాతనమైన శివుడి గుడి అండి. ఇది నేను కొంతవరకు వీడియో కవరేజ్ చేశాను. గుడి లోపలికైతే కెమెరా ఎలవ్ లేదు. ఇది చాలా పురాతన ఆలయం. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఇది కొచ్చెకొడి సెయింట్ ఆంథోనీ చర్చ్కి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ ఆలయం. ఇంకా నెక్స్ట్ వచ్చి vibhishanatemple. ఈ గుడిలోనే బుద్ధ పగోడా, పెద్ద బుద్ధుని విగ్రహం కూడా శయనిస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే పేరుకి vibhishanatemple అని ఉంది కానీ మాకైతే విభీషణుడి విగ్రహం ఎక్కడా కనబడలేదు. ఎక్కడ ఏ మూల చూసినా కానీ బుద్ధ విగ్రహాలే కనబడ్డాయి. ఇక్కడ ఒక్కచోట అయితే రాముడి విగ్రహం, అది కూడా ఒక కర్టన్ లాగా కనబడింది మాకు. విభీషణుడి విగ్రహం కోసం అయితే చాలా వెతికాము, మాకు కనబడలేదు. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. బుద్ధుడి దగ్గర ఒక పుష్పగుచ్చం అయితే ఉంచుతున్నారు. గుడి అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం. బుద్ధం శరణం గచ్చామి అంటారు కదండి, నిజంగా అంత శాంతియుతంగాను ఎంతో ప్రశాంతంగాను ఉంది గుడి అయితే. ఇంకా బస్సులో రోడ్డు సైడ్ వెళ్తుంటే కన్స్ట్రక్షన్స్ మటుకు చాలా బాగున్నాయి. సెక్రటేరియట్, ఇంకా రకరకాల బిల్డింగ్స్ అన్నీ కూడా దారిలో మా గైడ్ చెప్పుకుంటూ వెళ్ళాడు. ఇంకా శ్రీలంకలో ఈ కొలంబో విజిట్ అయితే చాలా నచ్చింది. కొలంబో విజిట్ వన్ డే అయితే సరిపోదు, ఎవరైనా వెళ్ళేలా ఉంటే మినిమం టూ డేస్ ప్లాన్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.